మీరు రైతా? లేదా మీ ఇంట్లో చాలా స్పేస్ ఉండి హైబిస్కస్ వేసారా? లేదా స్పేస్ ఉండి హైబిస్కస్ వేయాలనుకుంటున్నారా? హైబిస్కస్తో మీరు మీ ఓన్గా బిజినెస్ ఎలా లాంచ్ చేయాలో అని ఆలోచిస్తున్నారా? అలా కనుక అయితే ఈ వీడియో మీకోసం.
మీరు హార్వెస్ట్ చేసిన తర్వాత, అంటే మీకు వచ్చిన పువ్వులన్నీ కోసేసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా కొంచెం వాల్యూ ఎడిషన్ చేయాల్సి ఉంటుంది. డిఫరెంట్ టెక్నిక్స్తో కొన్ని పారామీటర్స్ని మీట్ అవుతూ, కొన్ని సైంటిఫిక్ గైడ్లైన్స్ ఫాలో అవుతూ మీరు కూడా మీ ఓన్గా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీ ప్రోడక్ట్ని లాంచ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది చూడండి, ఇది హైబిస్కస్ టీ. ఇది వచ్చేసి ఒక 200 గ్రామ్స్ 300 రూపీస్ పైన మనకి ఆన్లైన్ వెబ్సైట్స్లో, ఈ కామర్స్లో దొరుకుతుంది.
ఇలా హైబిస్కస్ టీ చేయొచ్చు, హైబిస్కస్ ఆయిల్ చేయొచ్చు, షాంపూ చేయొచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో చేయండి. Thank you.